హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే వంకాయ tomato చట్నీ చేస్తున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి అలాగే ముద్దలోకి అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా టమోటా, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ వేసుకొని బాగా కాల్చుకోవాలి. ముందుగా పచ్చిమిరపకాయలు కాలిపోతాయి కాబట్టి ముందుగా పచ్చిమిరపకాయలు తీసేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. వంకాయ ఒక సైడ్ కాలిన తర్వాత వంకాయ టమోటా అలాగే రెండు సైడ్లు కూడా కాల్చుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా బాగా కాలిన తర్వాత తీసేసి చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత పైన ఉన్న బ్లాక్ పొట్టు అంతా తీసేసుకోవాలి. వంకాయకి, టమోటాకి, ఎర్రగడ్డకి. ఇంకొక రోల్ తీసుకునేసి అందులోకి కాల్చి పెట్టుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకోవాలి కొద్దిగా. ఇందులోకి వంకాయలు, అలాగే రుచికి తగినంత ఉప్పు అవి వేసుకొని కొద్దిగా దంచుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులోకి tomato కూడా వేసుకొని ఇంకోసారి బాగా దంచుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Please subscribe my channel.